హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హోండా మొబిలియో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఅండ్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. మమతా హాస్పిటల్ రోడ్లో, ఖమ్మంలో మమతా హాస్పిటల్ రోడ్ అయితే ఉందండి. ఈ మమతా హాస్పిటల్ రోడ్లో హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్కి సెంటర్ గల్లీ స్ట్రైట్గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ అని నా వెనకాలే ఉంది చూడండి. దాని ముందే మన కార్ బజార్ అయితే ఎంఅండ్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్లోకి వచ్చేసి ఎంఅండ్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్గా మ్యాప్ మా కార్ బజార్కి అయితే తీసుకొచ్చిందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీ కార్ అండి. ఎంఅండ్ఎం కార్స్లో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Honda Mobilio V variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. హోండా మొబిలియో వి వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పదిహేనులో అయితే రెండు వేల పద్నాలుగు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, అక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ప్రస్తుతానికి ఖమ్మంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఈ కారు టైర్స్ డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, నాలుగు కూడా. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్, వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఎర్టిగా కారు ఎంత మైలేజ్ వచ్చిందో ఈ కారు మైలేజ్ అంత అయితే వచ్చిందండి. వన్ లీటర్ డీజిల్ కి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో, పద్దెనిమిది నుంచి ఇరవై మధ్యలో హైవే మైలేజ్ అయితే వచ్చిందండి. సెవెన్ సీటర్ కారు ఇవాళ ఎర్టిగాలు అయితే దొరకట్లేదు, చాలా టైట్ అయితే ఉంది. ఈ కారు కిరాయిలు తిప్పుకోవడానికి చాలా బాగుంటది. ఫ్యామిలీ యూస్ ఫ్యామిలీకి యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఫ్యామిలీకి తీసుకొని ఒకటి రెండు నెలల్లో ఒక రెండు మూడు కిరాయిలు తిప్పుకున్నా మంచిగా మనీ అయితే వస్తాయండి. సెవెన్ సీటర్ కార్ అండి. మైలేజ్ పద్దెనిమిది నుంచి ఇరవై మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఫ్రంట్లో ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. కార్ యొక్క సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు air bags with A B S, anti lock braking system అయితే ఉందండి. అలాగే ఈ కార్కి స్క్రీన్ అయితే ఉంది. రివర్స్ కెమెరా కూడా అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఆండ్రాయిడ్ స్క్రీన్, పన్నెండు వేల రూపాయల స్క్రీన్ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు మైనర్గా స్క్రాచెస్ పడితే టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయి. బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్, ఒకటి రెండు గీతలు అనేది సెకండ్ హ్యాండ్ కార్ అన్న కామన్. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, ఏ బి సి డి. లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు కాస్ట్ నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోకండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda Mobilio V top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలైవీలు ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. హారన్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల ఏడు కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది, పన్నెండు వేల రూపాయల స్క్రీన్ అయితే ఉందండి. ఇందులో మీకు నావిగేషన్ వస్తుంది, అలాగే యూట్యూబ్ వస్తుంది, అలాగే ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, ఫోన్లు కూడా మాట్లాడొచ్చు. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. Driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే గేర్లు చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి, చూడొచ్చు. అలాగే రూఫ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఒక్కసారి చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. మీరు కిరాయిలకు కూడా ఈ కారు చాలా చక్కగా వాడుకోవచ్చు, మంచి మనీ వచ్చే ప్రాసెస్ అయితే ఉంటుందండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అన్యూజ్ అండి, రెండు వేల పద్నాలుగు నుంచి కూడా అంతే ఉంది. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, కంపెనీ పంచింగ్తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్, కంపెనీ పంచింగ్తో అయితే ఉంది. అలాగే A B S anti lock braking system ఉంది. రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. S F company Sony battery, S F Sony company battery అయితే ఉంది. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ, ఇంకొకసారి ఇంజిన్ ఆపు. ఇంజిన్ యొక్క నాయిస్ అనేది చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్సలేటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మీరు ఒకసారి మీరేమన్నా మెకానిక్స్ వీడియోకు వీడియోని మెకానిక్స్కి చూపించుకుంటారని నేను ఎప్పుడు కూడా యాక్సిలేటర్ అనేది రేజ్ చేసి చూపిస్తాను. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది, ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. ఒకసారి మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కారు స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఎక్కడ హెడ్కి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా లేవు, చెమ్మ కూడా లేదండి. చాలా చక్కగా అయితే ఉందండి. రెండు వేల పద్నాలుగు Honda Mobilio V top end variant, single owner car, డెబ్బై ఎనిమిది వేలు తిరిగిందండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.